ఏం చేస్తున్నావు మమ్మీ?
హాయ్ అండి అందరికైతే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇప్పుడే నాకు ఇవాళ టమాటా చారు చేసి చెప్పిన మా పాపకైతే వేడి వేడి అన్నం టమాటా చారు చేసిందండి. సండే తిన్నాండి మధ్యాహ్నం అన్నము, తర్వాత అయితే తినలేదు. ఇప్పుడే చేపించుకున్న వేడి వేడిగా అయితే తినాలని.
పొగలు వెళ్తున్నాయి, రెండు కూడా వేడిగా ఉన్నాయి. చిన్నగా టేస్ట్ చేయి.
చాలా వేడిగా ఉంది.
ఏమైంది, ఇంకా బోట్లేదా నీకు అన్నం?
ఇప్పుడే బాగుంది.
తిను ఇక, గబా గబా వేడిగా ఉన్నప్పుడే తింటే మంచిగా ఉంటది.
నోరైతే 3 రోజులు చేయదండి అసలు, విషం తిన్నట్టే ఉండే నోట్లు వేసుకుంటే. 3 రోజులు నీళ్ళు తాగి నైట్ ఒక అరటి పండు తిని పట్టుకున్నా.
నీకోసమే చేసినా, మేము చపాతీలు చేసుకున్నాం. అసలు తింటలేవు కదా అని చెప్పి.
అయితే మార్నింగ్ అయితే సెలవులు ఎక్కించారండి. తర్వాత కొద్దిగా ఇప్పుడే కొద్దిగా స్నానం చేసి అయితే వేడి వేడిగా కొద్దిగా తింటున్నా అండి.
కొంచెం సెట్ అయింది ఫ్రెండ్స్ ప్రాణం. ఆ సెలైన్ ఎక్కిన తర్వాత మొహం కూడా పీక్కొని పోయి ఉండే, కొంచెం పర్లేదు. మీరైతే మంచిగా ఉండాలని అయితే ప్రేయర్ చేయండి మా మదర్ హెల్త్.
బాయ్ అండి.